చెప్పండి ముందు చంద్రమోహన్ గారు పక్క నుంచి ఇలా పాస్ అవుతూ ఉంటే నాకు వచ్చేస్తుంది ఆటోమేటిక్ ఆటోమేటిక్గా కళ్యాణ్ గారు హలో అండి మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ కొట్టి ఇంత సైలెంట్గా వచ్చి కూర్చున్నారు చూసారా బాగుంది వెరీ నైస్ ఓకే అండ్ భాస్కర్ గారు చెప్పండి ఒక పిక్చర్స్ చూపిస్తాము అందులో నుంచి వీళ్ళ చైల్డ్హుడ్ పిక్చర్స్ అవి వీళ్ళ తర్వాత పెద్దగా ప్యాన్ ఇండియా స్టార్స్ అయ్యారు ఎవరు అనేది మీరు కనిపెట్టాలి మీరు ఇట్లా చెప్పేస్తారు సిద్ధు గారు నో హెల్ప్ ఓకేనా దిస్ ఇస్ రెడ్ తండర్ మిషన్ రెడ్ తండర్ ఓకే పిక్చర్ ప్లీజ్ ఎస్ come on start ఇట్ నుంచి అయినా అట్ నుంచి అయినా ఎట్ అయినా మొదలు పెట్టొచ్చు మీరు నాలుగు వేరే వాళ్ళు నాలుగు ఫోర్ పీపుల్ ఆర్ దేర్ బాగా చూడండి బాగా చూడండి రెండో రానా అండి రెండోది రానా ఎలా అంత కరెక్ట్ గా గెస్సిగలు గారు రవి చెప్పాడు రవి వాట్ ఈస్ దిస్ అండి మిషన్ పాన్ ఇండియా స్టార్స్ ఆడుతున్నాం మనం ఇప్పుడు ఓకే రెండోది రాణా రాణా గారి గురించి ఒక వన్ లైన్ చెప్పమంటే ఏం చెప్తారు మాట రాణా మంచి ఫ్రెండ్ ఓకే నేను ఆల్రెడీ వర్క్ చేశాను సో వన్ ఆఫ్ ద స్వీట్ పర్సన్ ఓకే ఓకే డన్ చూద్దాము రాణా అవునా కాదు కానీ నెక్స్ట్ ఫస్ట్ పిక్చర్ ఎవరు ఫస్ట్ చెప్పు చెప్పరు రవి గారు చెప్పరు ఇక్కడ ఫోన్ ఫ్రెండ్ అలాంటివి లేవు మా చూడు నేను మీకు ఒక క్లూ ఇస్తాను వెరీ బిగ్ ప్యాన్ ఇండియా స్టార్ వెరీ బిగ్ పాన్ ఇండియా స్టార్ రాణా పక్కనే పెట్టారు అంటే అంటే రాణా పక్కనే ఆ ఫోటో ఉందంటే మీరు ఆలోచించుకోవాలి దుల్కర్ ఆహ్కర్ దుల్కర్ ఓకే అది కూడా ఇచ్చాను నేను ఆయన అలా పట్టుకున్నారా ఓకే సరే థర్డ్ థర్డ్ ఎన్టీఆర్ ఏ అమరాడి గారు అయ్యా మా డైరెక్టర్ గారు నాదని ఓకే జూనియర్ ఎన్టిఆర్ ఓకే అండ్ లాస్ట్ మీరు కనిపెట్టండి చూద్దాం నేను కనిపెట్టాలా బా ఏం చెప్పారండి అసలు అంటే క్వశ్చన్ అడిగిన వాళ్ళనే క్వశ్చన్ అడిగేస్తారా అసలు ఐడియా లేదు బాగా చూడండి కొంచెం మంచిగా మీకు ఈజీగా చరణ్ రామ్ చరణ్ ఓకే లెట్స్ రివీల్ ద పిక్చర్స్ ప్లీజ్ మిషన్ పాన్ ఇండియా స్టార్స్ లో నాలుగులో ఎన్ని కరెక్ట్ చెప్పారు మూడు ఫస్ట్ ప్రభాస్ మిస్ అయ్యారండి రవి ఫెయిల్ అయ్యాడు అదే నేను కావాలనే చెప్పేది మాహిష్మతికి మకిలి రక్తంతో కడిగి అక్కడే బల్లాల దేవుడు ఉన్నాడు అలాగే మన అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నారు అండ్ ఆఫ్ కోర్స్ దేవర ఎన్టీఆర్ అండ్ పెద్ది రామ్ చరణ్ సో మిషన్ పాన్ ఇండియన్ స్టార్స్ అకంప్లిష్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్